హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఈ గార్డెన్ బార్డర్ ఫెన్స్ ఫిక్స్ చేయబోతున్నాము. ఈ బార్డర్ ఫెన్స్ దేనికంటే, ఇప్పుడు ఈ ప్యాటియోలో చూసినట్టయితే మనకి ఇక్కడ ఈ ప్యాటియో స్టోన్ స్లాబ్స్ ఉంటుంది. ఇప్పుడు కానీ ఇక్కడ బార్డర్లో ఎడ్జెస్ కానీ లేదనుకోండి, ఈ స్టోన్ చూడండి ఇక్కడ ఈ ఫౌండేషన్ అట్లే జరిగి వచ్చేస్తుంది. సో ఇది కొంచెం స్ట్రాంగ్గా పెట్టాలనుకోండి, ఇట్లాంటి బార్డర్ ఫెన్స్ని పెట్టి మనం ఆ ప్యాటియో స్లాబ్స్ని స్ట్రాంగ్ చేస్తాం అనమాట. లేదనుకోండి మొత్తం ఒక్కొక్క స్లాబ్గా అట్టే మొత్తం బయట వచ్చి మొత్తం బయట వచ్చేస్తుంది. సో దాన్ని స్టాప్ చేయడానికి కోసం ఇట్లాంటి ఫెన్సింగ్ పెడుతున్నాము. సో ఇప్పుడు ఇక్కడంతా చూడండి, ఆల్మోస్ట్ అన్ని స్లాబ్స్ లూజ్ అయిపోయి ఆల్మోస్ట్ బయట వచ్చే స్టేజ్లో ఉంది. సో ఇదంతా స్టాప్ చేయడానికే ఇది ఇక్కడ చూడండి, మా అబ్బాయి దానిపైన ఉంటే ఆల్మోస్ట్ వచ్చేసింది. సో ఇక అట్లే వదిలేసామనుకోండి అన్నీ వచ్చేస్తుంది. సో దాన్ని స్టాప్ చేయడానికోసమే ఇలాంటి బార్డర్ ఫెన్స్ ఫిక్స్ చేసి దాన్ని టైట్ చేస్తున్నాము. సరే, ఇప్పుడు వెళ్ళి స్టార్ట్ చేద్దామా? ఈ ఫిక్సింగ్ చూపిస్తాను, మీరు చూడండి కొంచెం. సో ఇక్కడ ఈ స్లాబ్స్ అంతా చూసారనుకోండి, అన్నీ ఆల్మోస్ట్ కొంచెం ఈ మధ్యలో వీడ్స్ అంతా వచ్చి కొంచెం ముందు వచ్చేసింది. సో ఇదంతా కొంచెం క్లియర్ చేసి లైట్గా ఈ స్లాబ్స్ని కాస్త అడ్జస్ట్ చేస్తాము. అన్ని ఆ పొజిషన్కి కొంచెం వెనక్కి అడ్జస్ట్ చేసేసి ఆ ఫెన్సింగ్ పెట్టామనుకోండి సపోర్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఫస్ట్ ఇది పెడతామండి. ఇప్పుడు దీనికి చూసారనుకోండి ఫెన్సింగ్కి దీనికే బార్డర్ బాటంలో చూసారనుకోండి నెయిల్ లాగా బాగా షార్ప్గా ఇచ్చి ఉంటాడు. సో దీన్ని మట్టిలో బాగా పెట్టేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం అనుకోండి, ఈ పాయింట్ దాకా మట్టి లోపల వెళ్ళేలాగా చూసుకోవాలి, అప్పుడే మీకు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఈ మధ్యలో ఉండే చిన్న చిన్న వీడ్స్, ఈ చిన్న స్టోన్స్ అంతా తీసేస్తే కొంచెం అలైన్మెంట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు అలైన్ చేసి ఇప్పుడు సపోర్టింగ్గా ఈ బార్డర్ ఫెన్స్ పెట్టి మట్టిలో పెట్టి అట్లే ప్రెస్ చేసామనుకోండి, బోత్ సైడ్స్ ఈక్వల్గా వచ్చేట్టుగా చూసుకోండి, అప్పుడే మీకు ఆ డైరెక్షన్ అనేది కొంచెం స్ట్రైట్గా బాగుంటుంది.
ఇక్కడ ఏదో స్టోన్ ఉన్నట్టుంది. సో పొజిషన్ దాని తగినట్టుగా అడ్జస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మనం ఆ రెండు బార్డర్ ఫెన్స్ పెట్టాము. సో ఈ బార్డర్ ఫెన్స్ డిఫరెంట్ సైజెస్లో మీకు వస్తుంది. మనకి చూసారనుకోండి, ఈ సైజ్ సరిపోతుంది మన ఈ మెయిన్ ఈ బార్డర్ ఫెన్స్. ఎందుకంటే మీకు చెప్పినట్టుగా ఈ ప్యాటియో స్లాబ్స్ అంతా మూవ్ కాకుండా ఉండేదానికి ఇది చూడండి బాగా సపోర్ట్గా ఉంటుంది. సో మీకు ఏం వచ్చినా ఇక్కడ వీడ్స్ ఏ వస్తే కూడా మీకు ఏం మూవ్ కాకుండా ఇది అట్లే ఇన్ షేప్లో అట్లే ఉంటుంది. సో మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మీకు లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. సో దాని తగినట్టుగా మీరు ఏ పొజిషన్లో పెట్టాలో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ పెడతాము. ఇక్కడ స్టోన్ లాగా ఏదో ఉంది. సో ఇదండి, ఇప్పుడు చూసారంటే మనం ఈ బార్డర్ ఫెన్స్ అయితే ఫిక్స్ చేసాము. సో ఆ ప్యాటియో స్లాబ్స్ అంతా అడ్జస్ట్ చేసి పడిపోకుండా బాగా డిగ్ చేసి మనం పెట్టేసాము బార్డర్ ఫెన్స్. నేను చెప్పినట్టుగా ఇది డిఫరెంట్ హైట్స్లో వస్తుంది. మీకు మీ గార్డెన్కి ఏ హైట్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో దాని తగినట్టుగా పెట్టుకోండి. మాకైతే ఇది ఇంకా ఇంకా కూడా కొన్ని ఫెన్సెస్ అవసరం ఉంటుంది, బట్ ఒక సైడ్కి మాత్రమే ప్రస్తుతానికి రెడీ చేస్తున్నాను. సో ఇది చూసారనుకోండి, 4 పీసెస్ వచ్చింది ఈ దీంట్లో. సో ఇదైతే బాగానే సెట్ అయింది. నెక్స్ట్ నేను ఇక్కడ ఈ ఏరియాని కవర్ చేయడానికి ఒక planter with trellis పెడుతున్నానండి. నార్మల్గా మనకి చూసినట్టయితే ప్లాంటర్ సపరేట్గా ఉంటుంది, ట్రెల్లీస్ ఇది సపరేట్గా, ఈ తీగ చెట్లు వాటికి యూజ్ అయ్యే ట్రెల్లీస్ ఇది సపరేట్గా పెడతాము. కానీ చూసారనుకోండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్, ప్లాంటర్ ట్రెల్లీస్ రెండు కలిసి ఉంటుంది. సో ఇట్లాంటి మోడల్ ఇది. సో ఇది దగ్గర దగ్గర చూసారనుకోండి 120 సెంటీమీటర్స్ పొడుగు ఉంటుంది ఇది. హైట్ కూడా మీకు 160 సెంటీమీటర్స్ దాకా ఉంటుంది ట్రెల్లీస్. మనం తీగ చెట్లు, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది. సో దీన్ని కూడా ఇప్పుడు నేను ఇక్కడ సెట్ చేస్తాను. సో దీంట్లో ఇప్పుడు మట్టి ఫిల్ చేసి మనం సీడ్స్ అది వేసామనుకోండి, స్ప్రింగ్ సీజన్కి దీంట్లో నుంచి మనకి ఆ ప్లాంట్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మనం 2 ప్లాంటర్స్ పెట్టున్నాము. సో ఈ ప్లాంటర్స్ విత్ ట్రెల్లీస్. సో మీకు ఇది ఈ గార్డెన్కి ఒక పార్టీషన్ లాగానే ఉంటుంది. ప్లస్ నేను ఇక్కడ బార్డర్ ఫెన్స్ ఆల్రెడీ పెట్టున్నాను కదా. సో ఈ బార్డర్ ఫెన్స్ అనేది మీకు ఈ ఫౌండేషన్, ఈ ప్యాటియో స్లాబ్స్కి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఈ ట్రెల్లీస్కి కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
సో ఈ బార్డర్ ఫెన్స్, ఈ ట్రెల్లీస్. సో మీకు ఒక గార్డెన్కే ఒక పార్టిషన్ లాగా, ఇది ఒక సపరేట్ ఏరియా లాగా చూసేదానికే బాగుంటుందండి. సో ఇక్కడైతే 2 ట్రెల్లీస్ పెట్టున్నాము. సో ఇది మొత్తం కలిపి 240 సెంటీమీటర్స్ వస్తుంది. సో ఒక సైడ్కే ఇప్పుడు నేను ఫిక్స్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ ఇంకా పెండింగ్ ఉంది. సో అటు సైడ్ కూడా రెడీ చేసుకోవాలి. సో అది ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక హాఫ్ సైడ్ గార్డెన్ అయితే ట్రెల్లీస్ ఫిక్స్ చేసాను, ప్లాంటర్ విత్ ట్రెల్లీస్. ఇది చూసేదానికి చాలా బాగుంది చూడండి. ఇంకొక హాఫ్ సైడ్ ఇంకా పెండింగ్ ఉంది, నేను మళ్ళీ నెక్స్ట్ ఫ్యూ డేస్లో అది కూడా ఫిక్స్ చేస్తాను. మొత్తం రెడీ అయినాక మీకు ఒక ఓవరాల్ వీడియో నేను చూపిస్తాను ఎలా ఉంది అనేసి. సో బాగుంది కదా ఇది చూసేదానికి. సో మీ అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేలాగా మా ఛానల్కి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు వచ్చి చేరుతుంది. Thanks for watching. Bye for now.